Hello మిత్రన్స్, welcome to Magnified Thoughts. ఈ క్లాస్లో మనము సైన్స్ మెథడాలజీకి సంబంధించి అకాడమిక్ స్టాండర్డ్స్ అనేవి ఏడు ఉన్నాయి, మనకందరికీ తెలుసు. అవేంటంటే విషయ అవగాహన, అలాగే ప్రశ్నించడం, పరికల్పనలు చేయడం, ప్రయోగాలు, క్షేత్ర పరిశీలనలు, సమాచార నైపుణ్యాలు, ప్రాజెక్టులు, బొమ్మలు గీయడం, నమూనాలు తయారు చేయడం, సౌందర్యాత్మక స్పృహ కలిగి ఉండడం, ప్రశంస, అండ్ లాస్ట్ది నిత్య జీవిత వినియోగం మరియు జీవ వైవిధ్యం పట్ల స్పృహను కలిగి ఉండడం. ఈ విధంగా మనకు ఏడు అకాడమిక్ స్టాండర్డ్లు అనేవి సైన్స్లో ఉన్నాయి. అయితే ఈ అకాడమిక్ స్టాండర్డ్స్కి సంబంధించి Learning Indicators మనం నేర్చుకోవాలి ప్రతి మెథడాలజీలో కూడా. అంటే అభ్యసన సూచికలు. అభ్యసన సూచికలు అంటే ఏంటంటే ఒక విద్యా ప్రమాణం విద్యార్థిలో డెవలప్ అయ్యిందా లేదా అని సూచించే వాటినే అభ్యసన సూచికలు అంటారు. ఇవి ప్రతి అకాడమిక్ స్టాండర్డ్ కూడా ఉంటాయి. ఈ క్లాసులో మనము మొదటి రెండు అకాడమిక్ స్టాండర్డ్లు ఏవైతే ఉన్నాయో సైన్స్లో విషయ అవగాహన, అలాగే రెండవది ప్రశ్నించడం, పరికల్పనలు చేయడం, ఈ రెండు అకాడమిక్ స్టాండర్డ్స్కి సంబంధించి ఎలాంటి అభ్యసన సూచికలు ఉంటాయి, అలాగే కొన్ని ప్రశ్నలు ఇచ్చి ఇవి ఏ అకాడమిక్ స్టాండర్డ్కి చెందినవి అని కూడా అడుగుతారు. మనం వాటిని కూడా నేర్చుకుందాం. మొట్టమొదటిగా విషయ అవగాహన. ఒకసారి చూడండి, స్క్రీన్ మీద చూడండి, విషయ అవగాహన. ఈ విషయ అవగాహనలోకి ఏ ఏ Learning Indicators వస్తాయి, ఏ ఏ అభ్యసన సూచికలు వస్తాయి అంటే వివరించడం, వర్గీకరించడం, విశ్లేషించడం, ఉదాహరణలు ఇవ్వడం, కారణాలు చెప్పడం, అలాగే మానసిక చిత్రాలు ఏర్పరచుకోవడం. ఈ ఆరు కూడా మనకు మొట్టమొదటి విద్యా ప్రమాణమైనటువంటి విషయ అవగాహనకు, కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ క్రిందకు వస్తాయి. Very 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 important. వివరించడం అంటే ఏంటి? ఒక కాన్సెప్ట్ గురించి విద్యార్థి ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. ఫోటోసింథసిస్, కిరణజన్య సంయోగక్రియ అన్నప్పుడు కిరణజన్య సంయోగక్రియని తన సొంత మాటల్లో, తన ఓన్ లాంగ్వేజ్లో ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. అదే వివరించడం. వర్గీకరించడం అంటే జీవులు, నిర్జీవులు. జీవులు అంటే ఏంటి, వాటి లక్షణాలు ఏంటి, నిర్జీవులు అంటే ఏంటి, వాటి లక్షణాలు ఏంటి. అలాగే renewable energy sources, non renewable energy sources, తరిగిపోయే వనరులు, తరిగిపోని ఇంధన వనరులు, ఇలా విద్యార్థి వర్గీకరణలు చేయడం. తర్వాత విశ్లేషించడం. ఏదైనా ఒక పని అనేది జరిగిందన్నప్పుడు ఇది ఎందుకు జరిగింటుంది, ఇలాగే ఎందుకు జరిగింది అని విద్యార్థి విశ్లేషించగలుగుతున్నాడంటే అతనిలో విషయ అవగాహన అనేటువంటి అకాడమిక్ స్టాండర్డ్ డెవలప్ అయ్యింది. తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎగ్జాంపుల్స్ చెప్పడం. ఏదైనా ఒక విషయం అతనికి చెప్పిన తర్వాత, నేర్పిన తర్వాత దీనికి సంబంధించి అతను ఎగ్జాంపుల్స్ ఇవ్వగలుగుతున్నాడు. ఎగ్జాంపుల్స్ ఇవ్వగలుగుతున్నాడు అంటే అతనిలో విషయ అవగాహన ఏర్పడింది అని అర్థం. తర్వాత మానసిక చిత్రాలను ఏర్పరచుకోవడం. అంటే ఒక కాన్సెప్ట్ అతనికి చెప్పిన తర్వాత అతని మైండ్లో ఆ కాన్సెప్ట్కి సంబంధించి ఒక మైండ్ మ్యాప్ అనేది క్రియేట్ అవుతుందన్నమాట. దాన్నే మానసిక చిత్రాలు అంటారు. ఉదాహరణకు పొటాషియం పర్మాంగనేట్ని వేడి చేయడం ద్వారా మనము ఆక్సిజన్ విడుదలవుతుందని నిరూపించాం ల్యాబ్కి తీసుకువెళ్ళి. ఎక్స్పెరిమెంట్ అయిపోయిన తర్వాత ఆ విద్యార్థి మైండ్లో ఒక ఇమేజ్ అనేది క్రియేట్ అవుతుంది, మానసిక చిత్రం. ఏంటది? మనం చేసినటువంటి ఆ ఎక్స్పెరిమెంట్ అంతా కూడా అతని బ్రెయిన్లో ఫీడ్ అయి ఉంటుంది. ఓకే, ఫస్ట్ మనము పొటాషియం పర్మాంగనేట్ తీసుకున్నాము, దాన్ని ఒక పరీక్ష నాళికలోకి తీసుకున్నాం, టెస్ట్ ట్యూబ్లోకి. నెమ్మదిగా దాన్ని వేడి చేసాము. వేడి చేసిన వెంటనే మనకు ఒక వాయువు అనేది విడుదలైంది. వాయువు విడుదలైందని మనం ఎలా పరీక్షించాము అంటే, ఆ పరీక్ష నాళిక యొక్క మూతి అంటే ఎంట్రన్స్ వద్దకు మనము అగ్గిపుల్లను తీసుకొని వస్తే, మండుతున్నటువంటి అగ్గిపుల్లను తీసుకొని వస్తే అది మరింత కాంతివంతంగా వెలిగింది. అప్పుడు మా సార్ చెప్పాడు, మంటకు దోహదమయ్యేటువంటి వాయువు ఆక్సిజన్ కాబట్టి ఇక్కడ ఆక్సిజన్ విడుదలైందని మనం గ్రహించాము. సో ఒక్కసారి ఎక్స్పెరిమెంట్ అయిపోయిన తర్వాత అతని మైండ్లో ఇదంతా రికార్డ్ అయి ఉంటుందన్నమాట. ఇంకెప్పుడు అడిగినా కూడా అతను చెప్పేయగలడు. అంటే మూర్త భావన, కాంక్రీట్ ఎక్స్పీరియన్స్ను ఉపయోగించుకొని అతని మైండ్లో ఒక యాబ్స్ట్రాక్ట్ ఇమేజ్ అనేది క్రియేట్ అయింది, మానసిక చిత్రం అనేది క్రియేట్ అయింది. ఇప్పుడు విషయ అవగాహన అతనిలో జరిగిందని మనం అర్థం చేసుకోవాలి. దీన్నే మనం ఏమంటాం? మానసిక చిత్రాలు ఏర్పరచుకోవడం అంటారు. వీటిల్లో ఏది ఇచ్చినా కూడా ఇది విషయ అవగాహనకు చెందినదని మీరు గుర్తించాలి. ఉదాహరణకు నేను ఒక క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తున్నాను చూడండి. విద్యార్థి తరగని వనరులు, తరిగిపోయే ఇంధన వనరులు, వీటికి ఉదాహరణలు ఇవ్వగలుగుతున్నాడు. ఇప్పుడు ఈ విద్యార్థిలో నెరవేరినటువంటి విద్యా ప్రమాణం ఏమిటి అని అడుగుతాడు. ఆన్సర్ ఏంటి? విషయ అవగాహన. ఇలా ఉంటాయన్నమాట క్వశ్చన్స్. అలాగే మన మెథడాలజీ బుక్లో మరికొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు. ఇవి కూడా యాజ్ it ఈజ్గా తీసి అడగడానికి ఛాన్స్ ఉంది. మనం ఇందాక చూసాం కదా, దేనికైనా కారణాలు చెప్పగలగాలి విద్యార్థి. ఇది ఇలాగే ఎందుకు జరిగింది, దాన్ని కారణాలు చెప్పడం అంటారు. ఇక్కడ నేను హైలైట్ చేశాను ఆ క్వశ్చన్ చూడండి. మాంసాహార జంతువులు చాలా వరకు అడవుల్లో నివసిస్తాయి, ఎందుకు? కారణాలు తెలపండి. సో ఇలా కారణాలు తెలపండి అన్నప్పుడు ఆ ప్రశ్న దేని కిందకు వస్తుంది? విషయ అవగాహన కిందకు వస్తుంది. ఎండుగడ్డి కంటే పచ్చగడ్డిని మండించడం కష్టం, ఎందుకు? ఎందుకు అన్నప్పుడు కారణం చెప్పాలి. కారణం చెప్పాలి అన్నప్పుడు అది విషయ అవగాహన కిందకు వస్తుంది. కుంకుడు లాంటి గింజలకు చాలా గట్టి కవచం ఉంటాయి, అలా ఎందుకు ఉంటుందో కారణాలు చెప్పండి అన్నాడు. సో ఈ క్వశ్చన్ ఇచ్చి ఇది ఏ విద్యా ప్రమాణం అంటే అది ఖచ్చితంగా విషయ అవగాహనకు చెందినది అని మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మరొక ఉదాహరణ చూడండి. అన్ని మొక్కలు ఒకే విధంగా పునరుత్పత్తి చేస్తాయా? ఉదాహరణతో వివరించండి. ఈ ప్రశ్న ఇచ్చాడు. వివరించండి అన్నాడు. వివరించడం ఎప్పుడు జరుగుతుంది? విద్యార్థిలో విషయ అవగాహన ఏర్పడినప్పుడే. కాబట్టి ఈ ప్రశ్న ఇచ్చి ఇది కూడా ఏ అకాడమిక్ స్టాండర్డ్ అన్నప్పుడు విషయ అవగాహన.
తర్వాత మరొక ప్రశ్న, భూమిలో పెట్రోలియం ఏర్పడే విధానాన్ని వివరించండి. ఇది కూడా వివరించండి అన్నాడు కాబట్టి విషయ అవగాహన. కృత్రిమ దారాలు మరియు ప్లాస్టిక్లను మనము కృత్రిమ దారాలను ఎందుకు అంటాము వివరించండి. సో వివరించండి అన్నప్పుడు అది విషయ అవగాహన అని మీరు అర్థం చేసుకోవాలి. తర్వాత విశ్లేషించడము అనే దానికి సంబంధించినటువంటి ప్రశ్నలు చూడండి. ఆటగాళ్ళు వేసుకునే బూట్లకు అడుగు భాగంలో చిన్న చిన్న బుడిపలు ఎందుకు ఉంటాయో ఊహించండి. ఇది కూడా విషయ అవగాహనకు సంబంధించిన ప్రశ్న. సబ్బు నీళ్లు పడిన పాలరాతి బండలపై అంటే మార్బుల్స్పై నడవడం సులభమా కష్టమా, ఎందుకో వివరించండి లేదా ఎందుకో చెప్పండి అన్నప్పుడు ఇది కూడా విషయ అవగాహన. తర్వాత నక్షత్రాలు కదులుతున్నాయా, నీవెలా చెప్పగలవు, ఇది కూడా విశ్లేషణకు సంబంధించింది. అందువల్ల విషయ అవగాహన అనేటువంటి విద్యా ప్రమాణానికి ఈ ప్రశ్న చెందుతుంది. తర్వాత పోల్చడం అలాగే భేదాలు చెప్పడం. ఆహారం తీసుకునే విధానంలో గ్రద్దకు సింహానికి మధ్య ఉండేటువంటి పోలికలు వ్యత్యాసాలను చెప్పండి. పోల్చడం వ్యత్యాసాలను చెప్పడం కూడా విషయ అవగాహన అనేటువంటి విద్యా ప్రమాణానికి చెందినటువంటిదే. ఈ విధంగా మనకు Learning Indicators మీదైనా ప్రశ్న అడుగుతాడు. అంటే విద్యార్థి ఉదాహరణలు ఇస్తున్నాడు, ఇది ఏ విద్యా ప్రమాణము ఇలా అడుగుతాడు. అప్పుడు మీరు విషయ అవగాహన పెట్టాలి. అలా కాకుండా క్వశ్చన్ ఇస్తాడు, ఆహారం తీసుకునే విధానంలో గద్దకు సింహానికి ఉండేటువంటి పోలికలు వ్యత్యాసాలను రాయండి. ఈ ప్రశ్న ఇచ్చేసి ఈ ప్రశ్న ఏ విద్యా ప్రమాణానికి చెందినది అని అడుగుతాడు. అలా కూడా అడగచ్చు అనమాట. అప్పుడు కూడా మీ ఆన్సర్ ఏమవుతుంది, విషయ అవగాహన అవుతుంది. ఇది మొట్టమొదటి అకాడమిక్ స్టాండర్డ్కు సంబంధించి. ఇప్పుడు రెండవ అకాడమిక్ స్టాండర్డ్ ప్రశ్నించడం, పరికల్పనలను చేయడం. ప్రశ్నించడం అంటే ఆ పేరులోనే ఉంది, విద్యార్థి ప్రశ్నించగలగాలి. ఏదైనా ఒక విషయం గురించి ప్రశ్నించగలగాలి. ఎలాంటి ప్రశ్నలు అడుగుతావు, ఏ ఏ ప్రశ్నలు అడుగుతావు, ఇవన్నీ కూడా ఈ అకాడమిక్ స్టాండర్డ్కి చెందినవి. తర్వాత పరికల్పన చేయడం అంటే ఏంటంటే హైపోథసిస్. ఒక గ్రామంలో ఎక్కువగా ఈ వ్యాధికి గురవుతూ ఉన్నారు అనుకున్నప్పుడు విద్యార్థి ఒక ఊహను చేయగలుగుతాడు. ఓకే, నీటి వల్ల ఏమైనా ప్రాబ్లం అయిందా, అందుకే ఈ ఊర్లో ఉన్నటువంటి ఆ పర్టికులర్ చెరువులో నీళ్లు తాగడం వల్లే వీళ్లకు ఈ పర్టికులర్ వ్యాధి అనేది వస్తుందా అంటే అదొక హైపోథసిస్ అనమాట. అది నిజం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. తర్వాత ఈ ఊరికి దగ్గరలో ఏదైనా ఫ్యాక్టరీ ఉందా, ఆ ఫ్యాక్టరీ వ్యర్థాల వల్ల వీళ్ళకి ఏమైనా ఆ పర్టికులర్ వ్యాధి వస్తుందా, అయ్యుండొచ్చు కదా, సో ఇలా అయ్యుండొచ్చు, కారణం ఇది అయ్యుండొచ్చు, అలా ఊహించి మనము ప్రయోగాన్ని ముందుకు తీసుకువెళ్ళి పరిశోధనను ముందుకు తీసుకువెళ్ళేదాన్నే పరికల్పన అంటారు. ప్రతి పరికల్పన నిజం అవుతుందని కాదు, నిజం అయ్యుండొచ్చు, అవ్వకపోయి ఉండొచ్చు. సో మొదటి పరికల్పన ప్రకారం చెరువులో నీళ్ళు తాగడం వల్లే ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రజలకి పర్టికులర్ వ్యాధి వచ్చి ఉండొచ్చు, అది నిజమై ఉండొచ్చు. లేదా ఆ ఊరికి దగ్గరలో ఏదైనా ఫ్యాక్టరీ ఉండి ఆ ఫ్యాక్టరీ వ్యర్థాల వల్ల వీళ్ళకు ఆ వ్యాధి అనేది వచ్చి ఉండొచ్చు. సో రెండిట్లో ఏదైనా రైట్ అయి ఉండొచ్చు, ఇంకో హైపాథసిస్ కూడా ఏదైనా ఉండొచ్చు. సో ఇలా హైపాథసిస్ అంటాం అనమాట. అది నిజం అయి ఉండొచ్చు, అవ్వకపోయి ఉండొచ్చు. విద్యార్థి హైపాథసిస్ చేయగలగాలి. ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని సాల్వ్ చేయడానికి అతను పరిశోధనాత్మకంగా ఆలోచించి ఒక ఊహ చేస్తాడనమాట. ఆ ఊహ చేసుకొని దాన్ని బట్టి అతను ప్రయోగం, పరిశోధన ముందుకు తీసుకెళ్తాడు. సో ప్రయోగం, పరిశోధన అయిపోయిన తర్వాత ఇది నిజం కాదు, సో రెండోదే నిజము, ఇలాంటి కన్క్లూజన్ అనేది ఇస్తాడనమాట. సో ఇదంతా కూడా రెండో అకాడమిక్ స్టాండర్డ్కు చెందినది. ఇప్పుడు మనము దీనికి సంబంధించి మన మెథడాలజీ బుక్లో ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నాయో చూడండి. ఈ క్వశ్చన్ ఇస్తాడు, ఇది ఏ విద్యా ప్రమాణానికి చెందింది అని అడుగుతాడు. ఊపిరితిత్తుల్లో వాయువుల వినిమయం అనే విషయాన్ని గురించి తెలుసుకోవడానికి నువ్వు ఏ ఏ ప్రశ్నలు అడుగుతావు? చూడండి, విద్యార్థి ప్రశ్నలు అడగాలి కాబట్టి ఇది ప్రశ్నించడం, పరికల్పనలు చేయడం. తర్వాత నెక్స్ట్ హైలైట్ చేసింది చూడండి, భూసార పరిశోధన శాస్త్రవేత్తతో మాట్లాడే అవకాశం నీకు వస్తే నీవు నేలను, లక్షణాలను గురించి అతనిని ఏ ఏ ప్రశ్నలు అడుగుతావు? సో నువ్వు ఏ ఏ ప్రశ్నలు అడుగుతావు అంటే విద్యార్థి అడగాలి. ప్రశ్నించడం, పరికల్పనలు చేయడం. చేతికి రబ్బరు తొడుగు వేసుకుని వీధి దీపాలను బాగు చేస్తున్న వ్యక్తిని చూసి నిహారికకు వచ్చినటువంటి సందేహాలు ఏమై ఉండవచ్చు? ఇక్కడ కూడా విద్యార్థి ప్రశ్నలు రైజ్ చేయాలి. నెక్స్ట్ నాలుగవది, భూమిలో నిటారుగా పాతినటువంటి కర్ర యొక్క నీడలను పరిశీలించినప్పుడు రమ్య మదిలో ఉదయించిన ప్రశ్నలు ఏమై ఉండవచ్చు? ఏమై ఉండవచ్చు అన్నప్పుడు ఇక్కడ ఈ పాఠం చదువుతున్నటువంటి విద్యార్థి రమ్య మదిలో ఈ ఈ ప్రశ్నలు వచ్చి ఉండవచ్చు అని ఆ ప్రశ్నలు రాయాలన్నమాట. సో విద్యార్థి ప్రశ్నలు రాస్తున్నాడు కాబట్టి ఇది ప్రశ్నించడం, పరికల్పనలను చేయడం. అర్థమైందా? ఇది మొదటి రెండు విద్యా ప్రమాణాలకు సంబంధించి Learning Indicators అలాగే రిలేటెడ్ క్వశ్చన్స్. ఇప్పుడు ప్రీవియస్ క్వశ్చన్స్ చూడండి, టెట్లో వచ్చినవి. విషయ అవగాహనకు సంబంధించిన ప్రశ్నను గుర్తించండి. నాలుగు ప్రశ్నలు ఇచ్చాడు. ఈ నాలుగిట్లో విషయ అవగాహనకు సంబంధించిన ప్రశ్న ఏంటో కనుక్కోండి అన్నాడు. విషయ అవగాహన అంటే ఏముంటాయి? మనం ఇందాక చూసాం కదా, వర్గీకరించడం, వివరించడం, విశ్లేషించడం, ఉదాహరణలు చెప్పడం, కారణాలు చెప్పడం, మానసిక చిత్రాలను ఏర్పరచుకోవడం. అందులో ఏదైనా ప్రశ్న ఇక్కడ ఉందేమో చూడండి. మొక్కలలో శ్వాసక్రియ గురించి మరింత తెలుసుకోవడానికి వృక్ష శాస్త్రవేత్తను ఏ ఏ ప్రశ్నలు అడుగుతావు? నువ్వు అడుగుతావు అంటే విద్యార్థి ప్రశ్నించాలి కాబట్టి ఇది రెండో అకాడమిక్ స్టాండర్డ్, ప్రశ్నించడం, పరికల్పనలు చేయడం. ఇది మన ఆన్సర్ కాదు. కొన్ని గృహ ఉపకరణాల చిత్రాలను గీయండి. చిత్రాలను గీయడం అనేది విషయ అవగాహనలో లేదు. మూడోది, చెరువులు ఎలా కలుషితమవుతాయి? ఇది చూడండి, చెరువులు ఎలా కలుషితమవుతాయి, ఎలా అన్నప్పుడు కారణం చెప్పాలి. సో కారణాలు చెప్పడం అనేది విషయ అవగాహనకు సంబంధించినది. ఓకే, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇలాగే ఉంటాయి క్వశ్చన్లన్నీ కూడా. కాబట్టి మన ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ త్రీ అవుతుంది. పక్షులను కాపాడడానికి నీవేం చేస్తావు అంటే ఇది విద్యార్థికి తన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి పట్ల స్పృహ ఉండాలి. ఇది చిట్ట చివరి అకాడమిక్ స్టాండర్డ్, జీవ వైవిధ్యం పట్ల స్పృహను కలిగి ఉండడం. కాబట్టి నాలుగవది అనేది మన ఆన్సర్ అవ్వదు. అర్థమైందా? ఇలా మనం విశ్లేషించాలి. మరొక ప్రశ్న చూడండి. ఒంటెను ఎడారి ఓడ అనడానికి కారణం ఏంటి అని ప్రశ్నించి ఈ ప్రశ్న ఏ విద్యా ప్రమాణానికి చెందినది అని అడుగుతున్నాడు. చూడండి ఎంత మంచి క్వశ్చను. కారణం చెప్పడం, కారణం ఏంటి అన్నాడు కదా, కారణాలు చెప్పడం అనేది దేని కిందకు వస్తుంది? విషయ అవగాహన కిందకి వస్తుంది. సో మన answer option one. This is how you need to analyze and pick your answers in the examination. Okay, please prepare very well. I will see you in the next class with one more important concept. Bye.